ఉప్పు ఉప్పు ఎన్నాళ్ళు మనం గుర్తుపెట్టుకోండి, కొన్నాళ్ళ పాటు మనం రూపాయికి ఉప్పు కొన్నాం. సడన్ గా మన జీవితాల్లోకి పది రూపాయల ఉప్పు అంటే ఒక దగులుబాజీ ఉప్పు రంగప్రవేశం చేసింది, అయోడైజ్డ్ ఉప్పు పేరుతో. అదొక పెద్ద కుంభకోణం. ఎక్కడో ఈశాన్య రాష్ట్రాల్లో ఈశాన్య రాష్ట్రాల్లో గాయటర్ అనే ఒక దిక్కుమాల వ్యాధి ఉందని చెప్పి భారతదేశం మొత్తం మీద రుద్దారు. మన ఇండియాలో అసలు ఆ వ్యాధి లేదు. డబ్బు కోసం కుట్ర చేసి ఇవన్నీ కంపెనీలు బతకడం కోసం, కెమికల్ కంపెనీలు, మందుల కంపెనీలు బతకడం కోసం ఆ దిక్కుమాల రుద్దారు. వీళ్ళ చెప్తున్న అయోడిన్ లేకపోతే ప్రాబ్లం అంటున్నారు. వీళ్ళకి తెలియదేమో, మనం వాడే సముద్రపు ఉప్పులో అద్భుతమైన ప్రకృతి ఇచ్చిన అయోడిన్ ఉంటుంది. నీ దిక్కుమాల కెమికల్ ఉప్పులో అది లేదు. కాబట్టి మన ప్రోగ్రాంలో మన పాత్ర మొత్తం అదే వాడేవాళ్ళు. బస్తాల్లో ఉండేది, బస్తాల్లో తీసుకొచ్చి బల్ల మీద అమ్మేవాళ్ళు. కేవలం సముద్రపు ఉప్పు, కల్లుప్పు, నేచర్ ఇచ్చింది, అది మాత్రమే వాడండి. ఇంకా ఏ ఉప్పు వాడటానికి వీల్లేదు ఈ ప్రోగ్రాంలో. తర్వాత కూడా అదే మంచిది, గుర్తుపెట్టుకోండి. సముద్రపు ఉప్పు, కల్లుప్పు ఈ ప్రోగ్రాం అది మాత్రం వాడాలి. దాన్ని ఎండబెట్టి పొడి చేసుకుంటే మీరు మెత్తగా పనికి వస్తుంది. ఇక మూడోది కోడిగుడ్లు. నాకు తెలిసి మన బాలసంగ గారు కోడిగుడ్లు మీద సుదీర్ఘంగా చెప్పేసి మిమ్మల్ని చంపేసి ఉంటారు మిమ్మల్ని. కాబట్టి నేను ఇంకెక్కువ చెప్పను. కోడిగుడ్లు ఈ ప్రపంచంలో అత్యంత చవకైన, అత్యంత బలమైన, మళ్ళా చెప్తాం గుర్తుపెట్టుకోండి, ఎవరో చెప్పినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు. కోడిగుడ్లు అత్యంత చవకైన, అత్యంత బలమైన పౌష్టికాహారం. ఆ కోడిగుడ్డు ఎల్లోని పారేసిన నాళ్ళు వైద్యులు తినిపించాం కాబట్టి మన అట్లాంటి పిల్లలందరూ కళ్ళజోళ్ళు పెట్టి తిరుగుతున్నారు. ఈ కర్మంతా దాపరించింది దాని గురించి. శుభ్రంగా కోడిగుడ్డు ఎలా తినండి. ఏ డాక్టర్ దాన్ని వ్యతిరేకించరు. ఒకవేళ వ్యతిరేకిస్తానంటే వాడు పెద్ద మాయగాడు, అయ్యా అప్డేట్ అవ్వండి సార్, ఆ విజ్ఞానం చాలా మారిపోయింది, కొంచెం మీ పుస్తకాలు ఇంటర్నేషనల్ బుక్స్ రెఫర్ చేసుకోండి, ప్రపంచంలో గైడ్ లైన్స్ ఎలా మారి చూడండి ఒక సలహా ఇవ్వండి. శుభ్రంగా కోడిగుడ్డు ఎలా తినండి, ఎన్ని తినచ్చు. ఈ నెక్కళ్ళకే మొహాటం కొద్ది రెండని చెప్తారు వీళ్ళకి, వీళ్ళకే భయం. నేను చెప్తున్నా నిర్మోమాటంగా ప్రతి మనిషి రోజుకి సున్నా నుంచి ఆరు గుడ్ల వరకు తినండి. సున్నా నుంచి ఆరు గుడ్లు అంటే తింటే తిన కంపల్సరీ కాదు, తినకపోండి, తినండి, తినండి, శుభ్రంగా తినండి. చాలా రకాలుగా టేస్ట్గా చేసి తినండి. కోడిగుడ్డు ఉడకబెట్టి తినండి, లేదా ఆమ్లెట్ వేసి తినండి ఉల్లిపాయ వేసి, లేదా కోడిగుడ్డు అట్లా వేసి తినండి, లేదా కోడిగుడ్డు పొరుగు తినండి, లేదా మీరు హాఫ్ బాయిల్డ్ తినండి. అన్నిటికంటే ముఖ్యం మన విధానాల ప్రకారం చేసే కొత్త ఆమ్లెట్ వల్ల ఇప్పుడు మొత్తం హైదరాబాద్ కూడా బాగా పాపులర్. జేఎన్టీ ఏరియాలో వీరమాచనేని ఆమ్లెట్ నూట పాతిక రూపాయలకి అమ్ముతారండి. అవి ఏంటంటే చాలా బలం అండి. నిజానికి మీరు పొద్దున్న పిల్లలకి ఇప్పుడు ఒక దోశ వేస్తున్నారండి, మామూలుగా చెప్తాను, మీరు ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలకి పెడుతున్నాం మనం, బలం లేదు అంటాం, ఎలా వస్తుంది చెప్తాం చూడండి. దోశ అసలే పనికిమాలిన బియ్యం, అందులో ఇంత కూడా బలం ఉండదు. దాన్ని రాత్రంతా కొలబెట్టి ఉన్న బలం చంపేసి దాన్ని రుబ్బి దాంట్లో నీళ్లు పోసి పలచగా చేసి దాన్ని దోశ రూపేణా వేస్తాం. ఆ కొద్ది గొప్ప పోషకాలు కూడా మనం వేసిన రీఫైండ్ ఆయిల్కి ఆ మాడుస్తాం కదా, ఆ మాటల్లో దెబ్బపోతాయి. దాన్ని ఒక పచ్చరేసి పెడతాం. అది పెట్టడం బలమా? చక్కగా ఒక తోటకూర తీసుకోండి, కూర వండండి, చక్కగా ఫ్రై చేయండి, చక్కగా నెయ్యి వేసి ఉప్పు కారం మసాలా వేసి ఫ్రై చేయండి. కూర వచ్చిన తర్వాత ఇంత గిన్నెలోకి ఆ కూరను తీసుకుని నాలుగు గుడ్లేసి గిలకొట్టండి. ఆ తోటకూరకి దీన్ని ఒక ఆమ్లెట్ వేయండి, తోటకూర ఆమ్లెట్. ఒక మష్రూమ్ కర్రీ లాగా ఉండండి, మసాలా వేసి చక్కగా కర్రీ అయిన తర్వాత ఫ్రై అయినాక దాన్ని వేసి దాంట్లో నాలుగు గుడ్లేసి గిలకొట్టండి, ఆమ్లెట్ వేయండి, మష్రూమ్ ఆమ్లెట్, బీరకాయ ఆమ్లెట్, దొండకాయ ఆమ్లెట్, కాకరకాయ ఆమ్లెట్, సొరకాయ ఆమ్లెట్, పాలకూర ఆమ్లెట్, మిక్సింగ్ ఆమ్లెట్ వేయండి అంతే. చికెన్ ఆమ్లెట్ వేయండి. ఎన్ని ప్రయోగాలు కావాలంటే అన్ని ప్రయోగాలు ఉన్నాయి. మీరు యూట్యూబ్లో ఒకప్పుడు లాస్ట్ ఇయర్ చేసిన దానికంటే అందుబాటులో లేవు, కానీ మీరు ఇప్పుడు అనేకం కొన్ని వేల రెసిపీస్ వీరమచనేని డైట్ అనే పేరుతో చూస్తే మీరు వనితా టీవీ వాళ్ళు కూడా మన లక్ష్మణ్ చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాడు. మా లక్ష్మణ్ నీ ప్రోగ్రామ్స్ ఏడి ఏడు లక్ష్మణ్ ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని వేల మంది వేల రకాల వంటలు అందుబాటులో ఉన్నాయి. శుభ్రంగా తినండి, శుభ్రంగా తినండి. పిల్లలకు బలమైంది పెట్టి ఏది బలం అమ్మా? ఆ దిక్కుమాల దోశ బలమా? మన పిల్లలు పెట్టిన కోడిగుడ్డు తోటకూర పెట్టిన బలమా? టేస్ట్గా చేసుకోండి. మాంసంతో కూడా కూర ఉన్నాక దాంతో కూడా మీరు ఆమ్లెట్ వేసుకోండి కావాలంటే. బలం ఎక్సలెంట్. మీరు పొద్దున్న తిన్నారంటే రాత్రి వరకు దిట్టంగా ఉంటుంది. అలా పెట్టండి, మంచిది. సో ఇది కోడిగుడ్డు. కానీ ఒక్కటే చేయండి, కోడిగుడ్లో నిషేధం ఏంటంటే కోడిగుడ్డుని ఎలా అయినా తినండి, రోస్ట్ చేసుకుని ఎలా అయినా, కానీ డైరెక్ట్ ఉప్పు కారం కలుపుకుని మాత్రం నంచుకోమాకండి కోడిగుడ్డు విషయం. ఇక మన ముక్కపాటి, మన ముక్కపాటి వాళ్ళకి మన డైట్ పండగే. మన డైట్లో ఏ నిషేధం లేదు. ఆదివారాలు ఇక తొక్క తోటకూర లేవు, రోజు గుమ్మటమే, రోజు తినచ్చు. నాన్ వెజిటేరియన్ చక్కటి మంచి పౌష్టికాహారం, విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది, అందులో ఐరన్, పుష్టికరణ ఐరన్ ఉంటుంది, న్యూట్రియంట్స్ మొత్తం ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. దంగల్ సినిమా ఉంది, దంగల్ సినిమాలో అమెరికన్ కూతుర్లకి ఏం పెడతాడు? ఏం పెడతాడు? చికెన్ కోడిగుడ్లాగా పెట్టిందంతా. అది కాకుండా పప్పు అది పెట్టారనుకోండి, మీరు చెప్పిన కొర్రలో ఇట్లాంటి పెట్టి పెట్టాడు అనుకోండి, అలా ఊరు కూడా దాటేవాళ్ళు కాదు. అలా దేశం దాటారంటే నాన్ వెజ్ తినబట్టే, గుర్తుంచుకోండి. ప్రపంచంలో బలమైనవాడు మన బౌలర్లు ఉంటారు. అటు నుంచి పాకిస్తాన్ వసీం అక్రము, పెద్ద పెద్ద బౌలర్లు, మన ఆస్ట్రేలియా వాడు, వీళ్ళంతా బౌలింగ్ చేస్తుంటే టీవీలో చూస్తుంటే మనకి అసలు భయపడిపోయేవాళ్ళు. బౌలింగ్ చూస్తుంటే ఫాస్ట్ బౌలర్ పర్సన్లు చూసి మన ఫాస్ట్ బౌలర్ బౌలింగ్ చేస్తుంటే పిట్టలే ఎంత ఆడ ఏకాంత పడిపోతాడో అని ఉంటుంది. మన శ్రీనాథ్ లాంటి వాళ్ళు ఇలా ఆడుతుంటే కర్మ ఏంటంటే ఈ పప్పులు తిని తిని ఆచారాల పేరు చెప్పి టెక్నిక్ తప్ప బలం ఏది?
గట్టిగా పది పరుగులు అంటారు. వాళ్ళేమో రెండు వందల పరుగులు తీసినా కూడా దొన్న పొద్దులు నుంచుంటారు. ఏంటంటే మాంసం మాంసం తిన్నారు, మీకు మళ్ళీ ఎదవాంశం లేవు వాళ్ళకి, మీకు మళ్ళీ గోసులు కొట్టు లాగేవాళ్ళు లేడు వాళ్ళకి. అందుకని దిట్టంగా దృఢంగా ఉంటారు. సమాజం చక్కగా బాగా తిని ప్రోటీన్ ఫ్యాట్ ఉంటేనే. మళ్ళీ ఇంకోటి తెలుసా, మాంసంలో గొప్పతనం ఏంటంటే అందులో కార్బోహైడ్రేట్ ఉండదు, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ జీరో. అంటే ఆ లెక్కన ఇన్సులిన్ కూడా ఉండదు. ఇన్సులిన్ ఎంత తగ్గితే శరీరానికి మంచిది కాబట్టి చాలా చాలా మేలు చేస్తుంది మాంసాహారం. అద్భుతమైన ఆహారం. దాంట్లో మీరు అన్నీ తినచ్చు. చికెను, మటను, రొయ్యలు, పీతలు, చేపలు, పంది మాంసం, నత్తలు, పీతలు ఏమన్నా ఏదైనా తినండి. కానీ రోజుకి మనిషికి పావు కిలో లిమిట్. ఆ పెద్ద ఆయన ఎంత సంతోషపడిపోతున్నాడు ఆయన, రేపు నుంచి మా ఆవిడ పడతాం పడతాను నేను, ఆదివారం తప్పితే వండనంటుంది, ఇక డైటింగ్ పేరు చెప్పి కుమ్మిస్తా అనుకుంటాడు ఆయన. ఆయన దాన్ని మాకు వెలిగిపోతుంది. డైటింగ్ అంటే కింద నుంచి వస్తుంది అనుకున్నా, ఇక్కడి నుంచి కాకుండా. ఆయన ఆనందం అలా ఉంది. సో శుభ్రంగా తినండి. సో పావు కిలో పావు కిలో లిమిట్ అంటే మీరు అనుకోవచ్చు పావు కిలో అంటే ఏమన్నా ఇటు చాలదా అని, అంత సీన్ లేదు. అదేదో ఆదివారం తింటే ఒక కిలో కుమ్ముతాం, కానీ మీరు సరదాగా రోజు తింటే అంటే వంద గ్రాములు తింటే కూడా గగనం అయిపోతుంది. అంటే ఎప్పుడైనా ఇలా ఉందనుకోండి దాని అందం, ఎట్లా ఉందనుకోండి ఏమి ఉండదు, మీరు ఓపెన్ చేస్తే ఏముండదు, దాని మీద మోజు ఉండదు, కాకరకాయ ఉండదు. నాలో ఏమే ఆ తోటకూర వేయలేదు, బోరు కొడుతుంది చికెన్ అంటారు. నేను చూస్తున్నాగా బోర్డు మందిని, ముందే ఏంటి సార్ మరి పావు కిలో ఏంటి సార్ అంటారు. ఆ తర్వాత చచ్చిపోతాం సార్ ఆ చికెన్ తినలేక రోజు అంటే రోజు తింటే అది కూడా మొహం పోతుంది. సో ఎనివే మంచిది. నాటుకోడి కానీ స్కిన్తో తీసుకోండి, చాలా మంచిది. అన్నిటికంటే బెస్ట్ చేప. ఎందుకంటే చేప ఎందుకు మంచిదంటే ప్రపంచంలో అత్యద్భుత మనిషికి కావాల్సిన omega fat three, omega fat three దాంట్లో ఉంటుంది. అద్భుతమైన ఆయిల్ అది. అది మనిషి ఒక బేబీ పుట్టినప్పుడు పూర్తిగా ఉంటుంది, ఏడు సంవత్సరాల వరకు ఉండి అక్కడి నుంచి డైల్యూట్ అయిపోతుంది. దానిలో లోపాల కారణంగానే మన అంగవికల లోపాలు, ఈ ఇతర ప్రాబ్లాలు రావటం, ఈ మిత్ర అన్నీ వస్తాయి. ఒమేగా త్రీ కరెక్ట్ ఉంటే ఏముండదు, ఆ మెదడు కూడా షార్ప్గా ఉంటుంది. చేప మంచిది. నాటుకోడి కానీ పందిలో వారంటారు చూసారా, వారు వారంటారు కదా, కింద కొవ్వులాగా ఉంటుంది పోర్కుకి, అది కూడా చాలా మంచిది. అలా తీసుకోండి. ఎలా తినాలి? చపాతీలు, అన్నాలు, బిర్యానీలు కుదరదు, మనం కొంత త్యాగం చేయాల్సిందే. ఎలా తినాలంటే నాన్ వెజిటేరియన్ని కేవలం ఒట్టి కూర ముక్కలు తినాలి. ముక్కలు తినాలంటే డైరెక్ట్ వండేస్తే అంత రుచి రాదు కాబట్టి ముక్కలకి మ్యారినేషన్ చేసుకోవాలి. మ్యారినేషన్ అంటే మాంసాహారానికి కొన్ని ఎసెన్స్ కలపడం ద్వారా రుచి కల్పించే ఒక ప్రక్రియ. అంటే చికెన్ తీసుకున్నాం ఒక ఉదాహరణకి, ఉదాహరణకి చికెన్ తీసుకున్నాం, ఒట్టు ముక్క అలా కూర వండేస్తే ఆ లోపల గుజ్జు పట్టదు, పచ్చిగా ఉంటుంది. మీరు డైరెక్ట్ తెచ్చేసి డైరెక్ట్ వండేస్తే. అందుకని ఏం చేయాలంటే చికెన్ తెచ్చుకున్నాక అన్నంతో కలిపితే ఆ లెక్క వేరు, అన్నం రుచి కొంత అది ఇది కలిసిపోతుంది. ఈ విధానంలో చేసుకునేటప్పుడు మీరు మ్యారినేషన్ చేసుకోండి. మ్యారినేషన్ అంటే ఉదాహరణకు మీరు ఇప్పుడు చికెన్ తెచ్చారు, దానికి కొన్ని ఐటమ్స్ కలపండి, కలిపి నానబెట్టాలి. ఏం ఐటమ్స్? ఐదంటే ఐదు ఐటమ్స్.
మ్యారినేషన్ చేయడానికి చికెన్ తెస్తే దాన్ని కలిపే ఐటమ్స్ చెప్తున్నా. ఒకటి ఉప్పు, సముద్రపు ఉప్పు. రెండోది కారం, కారం. మూడోది పసుపు, పసుపమ్మ. నాలుగోది నిమ్మకాయ, లెమన్. ఐదోది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం ఎక్కువ వేసుకుంటారా, వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటారా, మీ ఇష్టం, మీ చాయిస్, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఇష్టం వచ్చిన కాంబినేషన్లో ఈ ఐదింటిని వేసి చికెన్కి పట్టించి బాగా కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో రెండు గంటలు ఉంచేయండి. డీప్ ఫ్రిడ్జ్లో రెండు గంటలన్నా కనీసం ఉంచండి. రెండు గంటలు ఉంచుతారో రెండు రోజులు ఉంచుతారో మీ ఇష్టం. ఉంచితే దీనికి ఉన్న సారం ముక్కకు బట్టి రుచి వస్తుంది. అప్పుడు ఆ తర్వాత బయటకు తీసి ఆ కూలింగ్ పోయిన తర్వాత చక్కగా బాణల్లో ఆ నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ వేసి మీ ఇష్టం వచ్చినట్టు రోస్ట్ చేసుకుని తినండి. ఉప్పు కారం టేస్ట్ మీ ఇష్టం, మసాలా ఎంత వేసుకుంటారో కూడా మీ ఇష్టం. మసాలా అంటే ఇంట్లో కొట్టిన మసాలా మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇంట్లో కొట్టిన మనం సొంతంగా తయారు మసాలా తప్ప బయట ప్యాకెట్లు వాడటానికి వీల్లేదు. మీరంతా ఇంట్లోనే కొడతారు యాక్చువల్గా, ఏమంతేనా? మీరంతా ఇంట్లోనే కొడతారు, ఇంట్లోనే వాడుకోండి. ఇలా తీసుకోవాలి నాన్ వెజ్ అది. ఇంకా ఇదే సేమ్ నేను చికెన్కి ఎలా చెప్పానో సేమ్ అలానే మటన్ కానీ రొయ్యలు కానీ లేకపోతే చేప కానీ మ్యారినేషన్ చేసుకుంటాం అంటే అంతే, అలానే చేసుకోండి. టేస్ట్కి మీకు ఆంక్షలు లేవు. నేను ఇందా చెప్పిన ఏడు ఆయిల్స్తో వంట చేసుకోండి. మ్యాక్సిమం ప్రిఫరెన్స్ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ అయితే చాలా చాలా మంచిది, అలా చేసుకోండి. సో ఇది నాన్ వెజ్. అట్లనే ఒకవేళ బయటికి వెళ్ళి తినాల్సి వస్తే బయటికి వెళ్ళి తినాల్సి వస్తే తండూరి చికెన్ కానీ చికెన్ కబాబ్ కానీ, ఇప్పుడు మీకు మటన్ టిక్కాలు మన మధ్య మహబూబ్ నగర్లో అక్కడ మన వాళ్ళు స్పెషల్గా నాకు పంపించారు, చేసి పెట్టారు. టిక్కాలు ఉంటాయి కదా డైరెక్ట్ కాల్చి బొగ్గుల మీద, అలాంటి టిక్కాలు కానీ కలర్ లేకుండా కలర్ లేకుండా కోటింగ్ లేకుండా చూసుకోవాలి. ఇందాక నేను ఐదు చెప్పాను కదా, ఐదు ఎందుకు చెప్పానంటే కొంతమంది కార్న్ ఫ్లవర్ కలుపుతారు, నో కలపకూడదు. కొంతమంది కలర్ కలుపుతారు, నో కలపకూడదు. కొంతమంది పెరుగు కలుపుతారు, నో కలపకూడదు. కొంతమంది సాస్ కలుపుతారు, నో. నేను చెప్పిన మాత్రం కలపాలి. అలా కలిపి చేయండి. ఏ నాన్ వెజిటేరియన్ తీసుకోండి, చక్కగా అలా చేయండి. పొరపాటును కూడా అజినమోటో వాడద్దు. Ajinomoto equals to gutka. Gutka కంటే కూడా మనిషికి ఎక్కువ హాని చేస్తుంది. మన హోటల్లో మొత్తం దాని మీద బతుకుతుంది. కాబట్టి ఎవరు కూడా అజినమోటో ఇక్కడ కానీ బయట కానీ వాడద్దు. బయటకు వెళ్తే మీరు తండూరి చికెన్ కానీ టిక్కా కానీ కబాబ్ లాంటివి కానీ తినచ్చు. వాటిల్లో కలర్ లేకుండా కోటింగ్, కార్న్ ఫ్లవర్ లాంటి కోటింగ్ లేకుండా తినండి.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.